Dubai king Sheikh Mohammed bin Rashid Al Maktoum యొక్క ప్రత్యేక కోరిక మేరకు దుబాయ్లోని బుర్జ్ అల్ అరబ్ యొక్క నిర్మాణం జరుగుతుంది. ఈ భవనం దుబాయ్ కింగ్ కు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే దుబాయ్ యొక్క భవిష్యత్తు ఈ భవనంపై ఆధారపడి ఉంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన one thousand fifty three feet hotel ను నిర్మించడానికి దుబాయ్ కింగ్ దుబాయ్ యొక్క అన్ని ఖజానాలను ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దుబాయ్ కింగ్ కు డబ్బుల కొరత లేదు. ఆయన ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేయడానికి ఎంత ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నారు. కానీ ఇందులో అసలైన సమస్య ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హోటల్ నిర్మించడం కాదు. అసలైన సమస్య ఏంటంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హోటల్ నీళ్లపై నిర్మించాలి. కన్స్ట్రక్షన్ టీం రేయింపగళ్లు కష్టపడి దుబాయ్ తీర ప్రాంతం నుంచి పదమూడు వందల అడుగులు సముద్రం లోపల రాళ్లతో ఒక మ్యాన్ మేడ్ ఆర్టిఫిషియల్ దీవినైతే నిర్మించుకున్నారు. కానీ అక్కడ నిర్మాణ పనులు ప్రారంభమవుతున్నప్పుడు ఒక సంఘటన జరిగింది. దానివల్ల వారి కష్టం మరియు డబ్బులు వృధా అవుతున్నట్టు కన్స్ట్రక్షన్ టీముకు అనిపించింది. సముద్రంలో ఒక శక్తివంతమైన తుఫాన్ వచ్చింది. దాని తీవ్రత ఎంత ఎక్కువగా ఉందంటే ఆ తుఫాను ఐర్లాండ్ లోని పెద్ద పెద్ద బరువు గల రాళ్లను సైతం తమ చోటు నుంచి కదిలించేసింది. ఒకవైపు సముద్రంలో వచ్చిన ఆ తుఫాను దీవిని దెబ్బతీశాయి. మరోవైపు దుబాయ్ కింగ్ భయాందోళనకు గురయ్యారు. సముద్రంలో వచ్చిన తుఫాను ఖాళీ దీవినే నాశనం చేస్తే ఇక ఆ దీవిపై అత్యంత బరువైన హోటల్ ని నిర్మించినప్పుడు ఆ హోటల్ సముద్రపు అలలు మరియు తుఫాన్లను ఎలా ఎదుర్కొంటుందని అందరూ అనుమానపడ్డారు. దుబాయ్ కింగ్ సముద్రంలోని ఆ ఆర్టిఫిషియల్ ఐలాండ్ మీద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హోటల్ నిర్మించాలనే కల కలగానే మిగిలిపోతుందేమోనని భయపడ్డారు. దీవి సముద్రపు తుఫాన్ల వలన పాడైపోయినందుకు ఆ దీవిలో కన్స్ట్రక్షన్ పనులు కూడా ఆపివేయడం జరిగింది. కానీ అప్పుడే ఒక ఇంజనీర్ ఈ సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారం కనుగొన్నారు. దీని వలన ఐలాండ్ మరియు దానిపై నిర్మించబోయే హోటల్ సముద్రపు అలలు మరియు సముద్రపు తుఫాన్ల ముందు కూడా ఉక్కులా నిలబడుతుంది. Hi friends and welcome to Telugu Knowledge Wisdom. Friends, Dubai తీరంలో సగర్వంగా నిలబడి ఉన్న ఈ భవనం పేరు బుర్జ్ అల్ అరబ్. ఫ్రాన్స్ యొక్క ఐఫిల్ టవర్ కంటే ఎత్తైన మూడు వందల ఇరవై ఒక్క మీటర్లు గల ఈ హోటల్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హోటల్. ఈ భవనాన్ని నిర్మించేందుకు వన్ బిలియన్ డాలర్లు ఖర్చయ్యాయి. ఇది మన ఇండియన్ రూపీస్ లో చూసుకుంటే సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల ఎనభై రెండు కోట్లకు సమానం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదట ఆర్టిఫిషియల్ మ్యాన్ మేడ్ ఐలాండ్ మీద నిర్మించిన అత్యంత ఎత్తైన హోటల్ మరియు ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన హోటల్లో ఒకటి. ఈ హోటల్లో కేవలం ఒక రాత్రి గడపడానికి సుమారుగా పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంటే ఈ హోటల్ యొక్క గొప్పతనాన్ని మీరు అంచనా వేయొచ్చు. కానీ ఈ భవనాన్ని నిర్మించాలనే దుబాయ్ కింగ్ యొక్క నిర్ణయం చాలా సమస్యలతో కూడి ఉంది. పంతొమ్మిది వందల యాభైలో దుబాయ్ కేవలం ఒక మత్స్యకారుల గ్రామంగా ఉండేది. కానీ పంతొమ్మిది వందల అరవైలో దుబాయ్లో క్రూడ్ ఆయిల్ను తీయడం మొదలుపెట్టినప్పుడు దుబాయ్ యొక్క పరిస్థితులు మెరుగుపడడం ప్రారంభమయ్యాయి. ఎప్పుడైతే దుబాయ్ వాసులకు ఆయిల్ దొరికిందని శుభవార్త లభించిందో అప్పుడే వారికి ఒక చెడు వార్త కూడా లభించింది. భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు దుబాయ్లో లభించిన ఆ క్రూడ్ ఆయిల్ కేవలం రెండు వేల పదహారు వరకే తీయగలమని చెప్పారు. అంటే ఇప్పుడు దుబాయ్ దగ్గర కేవలం రెండు వేల పదహారు వరకే సమయం ఉంది. రెండు వేల పదహారు తర్వాత దుబాయ్కు మనుగడ సాగించేందుకు వేరే మార్గం ఉండదు. ఇందువల్ల Dubai king Sheikh Mohammed bin Rashid దుబాయ్ను tourist spot గా మార్చాలని కోరుకున్నారు. కానీ దుబాయ్ను టూరిస్ట్ స్పాట్ లా మార్చడం అంత సులభమేమీ కాదు. ఎందుకంటే దుబాయ్లో కేవలం ఇసుక మాత్రమే ఉంది. ఇలాంటి ఎండటి ఎడారిలో ఎవరైనా దుబాయ్కు ఎందుకు వస్తారు? పర్యాటకులను ఆకర్షించడానికి దుబాయ్ను ఒక పర్యాటక ప్రదేశంగా మార్చడం చాలా అవసరం. దీనివల్లే Dubai king Sheikh Mohammed bin Rashid Al Maktoum దుబాయ్ను ఒక పర్యాటక ప్రదేశంగా మార్చాలనుకున్నారు. సముద్రపు అలలను తట్టుకొని సముద్రంలో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన సెవెన్ స్టార్ హోటల్ని నిర్మించడం, అది కూడా దుబాయ్ యొక్క మండుతున్న ఎండలో, మనం చెప్పుకున్నంత సులభమేమీ కాదు. ఏ ఇంజనీరింగ్ కంపెనీ అయితే ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేయడానికి ముందుకొస్తుందో ఆ కంపెనీ తమ అంచనాలు మరియు శక్తికి మించిన బుర్రను వాడాల్సి ఉంటుంది. ఇంజనీరింగ్ టీముకు ఈ బుర్జ్ అల్ అరబ్ యొక్క నిర్మాణంలో ఎదుర్కొన్న సమస్యలు వారు తమ జీవితంలో ఎప్పుడూ ఎదుర్కోలేదు. ఛాలెంజ్ నెంబర్ వన్, నిర్మాణ బృందం యొక్క మొట్టమొదటి పని దుబాయ్ కింగ్ ను ఇంప్రెస్ చేయడం. దుబాయ్ ఈ ప్రాజెక్ట్ ను నిర్మించాలనుకుంది. దానికోసం షేఖ్ ను మొదటి చూపులోనే ఆకట్టుకునే డిజైన్ ను రూపొందించడం చాలా అవసరం. ఈ డిజైన్ యొక్క పనిని పూర్తి చేయడానికి బ్రిటిష్ ఆర్కిటెక్ట్ టామ్ రైట్ మరియు అతని బృందం ఒప్పుకున్నారు. కానీ వారి దగ్గర ఈ బిల్డింగ్ ను డిజైన్ చేయగలిగే అంత అనుభవం లేదు. ఈ భవనం కంటే ముందు టామ్ రైట్ సాధారణ నిర్మాణాలు మరియు పాఠశాల భవనాలు మాత్రమే నిర్మించారు. కానీ బుర్జ్ అల్ అరబ్ ను రూపొందించడానికి ఆయన తమ ఇంజనీరింగ్ లిమిట్స్ ను క్రాస్ చేయాల్సి వచ్చింది. ఒకరోజు టామ్ రైట్ సముద్రంలో ప్రయాణిస్తుండగా ఆయనకు సముద్రంలో ఒక సెయిలింగ్ బోట్ కనపడింది. సముద్రంలో నిలబడి ఉన్న ఆ సెయిలింగ్ బోట్ దూరం నుంచి చూస్తే ఆయనకు అది చాలా అట్రాక్టివ్ గా కనపడింది. మరియు ఇక్కడే ఆయనకు బుర్జ్ అల్ అరబ్ యొక్క డిజైన్ యొక్క ఐడియా వచ్చింది. మరియు ఆయన ఈ డిజైన్ ని రూపొందించి దుబాయ్ కింగ్ కు చూపించారు. దుబాయ్ కింగ్ ఈ డిజైన్ ను చూడంగానే ఆయనకు ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది. కనుక ఆయన అప్పుడే ఆ డిజైన్ కు అప్రూవల్ ఇచ్చారు. Challenge number two, Tom Wright కు కింగ్ ఆఫీస్ నుంచి ఆ డిజైన్ యొక్క అప్రూవల్ అయితే దొరికింది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ పనిని మొదలుపెట్టే సమయం వచ్చింది. కానీ ఇక్కడే ఇంజనీరింగ్ టీమ్ కు ఒక సమస్య ఎదురైంది. సెయిలింగ్ బోట్ సముద్రంలో ఉంటుంది కాబట్టి ఈ హోటల్ ను కూడా సముద్రంలో నిర్మించాలి. దానికై మొదటిగా ఒక ఆర్టిఫిషియల్ దీవిని సముద్రంలో నిర్మించాలి. ఇక ఈ కొత్త ఆర్టిఫిషియల్ ఐలాండ్ ను నిర్మించడానికి అయ్యే ఖర్చు పెరుగుతుందని మరియు బుర్జ్ అల్ అరబ్ నిర్మించిన తర్వాత సముద్రపు అలలు మరియు తుఫాన్ల నుంచి బుర్జ్ అల్ అరబ్కు ప్రమాదం ఉందని ఇంజనీరింగ్ బృందానికి తెలుసు. ఇలాంటి ఆర్టిఫిషియల్ ఐలాండ్ మీద ఇంత పెద్ద భవనం ప్రపంచంలో ఇంతకు ముందు ఎవరూ నిర్మించలేదు. అంటే ఇంజనీరింగ్ టీముకు ఈ దీవి మరియు దానిపై నిర్మించబోయే బుర్జ్ అల్ అరబ్ యొక్క నిర్మాణంలో రాబోయే ప్రమాదాల గురించి సరైన అవగాహన లేదు. అంటే ఒక చిన్న క్యాలిక్యులేషన్ తప్పు వల్ల కూడా ఈ పూర్తి భవనం సముద్రంలో కలిసిపోయే ప్రమాదం ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఐలాండ్ ను నిర్మించే పనిని మొదలుపెట్టారు. ప్రాజెక్ట్ ఆర్కిటెక్ట్ సైమన్ క్రిస్ప్ సముద్ర తీర ప్రాంతం నుండి పదమూడు వందల అడుగుల దూరంలో నీటిలో రాళ్లను వేయించడం మొదలుపెట్టారు. ఐదు నెలల అతి కఠినమైన కృషి వల్ల దీవి యొక్క ఆకారం కనపడడం మొదలయ్యింది. ఈ ఐలాండ్ తన మీద రెండు లక్షల టన్నుల బరువును మోయాల్సి ఉంది. అది దాదాపు యాభై వేల ఆఫ్రికన్ ఏనుగుల బరువుతో సమానం. ఈ ఐలాండ్ పని ఇంకా పూర్తి కాలేదు. అప్పుడే అకస్మాత్తుగా అందరూ భయపడినట్టే జరిగింది. అరేబియన్ సముద్రంలో ఒక భయంకరమైన తుఫాను మొదలయ్యింది. ఈ తుఫాను ఐదు నెలలుగా నిర్మించిన ఆ దీవిని కూడా ధ్వంసం చేసింది. ఈ తుఫాను వల్ల ఐలాండ్ యొక్క ఒక భాగం విరిగి సముద్రంలో కలిసిపోయింది. ఈ వార్త పూర్తి దుబాయ్లో వ్యాప్తి చెందినప్పుడు ఈ ఖాళీ దీవే సముద్రపు తుఫాన్ల వల్ల ధ్వంసమైపోతే ఇక దీనిపై అత్యంత బరువు గల హోటళ్లు నిర్మిస్తే అది సముద్రపు అలలు మరియు తుఫాన్లను ఎలా తట్టుకుంటుందని అందరూ అనుమానపడ్డారు. ఇక ఐదు నెలల కష్టం మరియు కొన్ని లక్షల డాలర్లు ఖర్చయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ ఫెయిల్ అవుతున్నట్టు కనబడింది. ఈ సమస్య వల్ల కన్స్ట్రక్షన్ పనిని ఆపివేయడం జరిగింది. కానీ ఐలాండ్ ఇంజనీర్ మైక్ మెగ్నోలన్స్ ఒక ఐడియా ఇచ్చారు. సముద్రపు అలలను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపలేమని, కానీ ఆ సముద్రపు అలల యొక్క శక్తిని మనం ఖచ్చితంగా తగ్గించగలమని మైక్ అన్నారు. మైక్ ఒక హోలో కాంక్రీట్ స్లాబ్స్ ను తయారు చేశారు మరియు దీనిని ఐలాండ్ యొక్క గోడలపై అమర్చారు. ఎప్పుడైతే సముద్రపు అలలు ఐలాండ్ దగ్గరకు చేరుతాయో అప్పుడు అలలు ఈ హోలో కాంక్రీట్ స్లాబ్స్ లోనే తిరిగి వాటి శక్తిని కోల్పోతాయి. మైక్ ఆ దీవి యొక్క త్రీ డి మోడల్ ను తయారు చేసి మరియు వాటిపై ఈ హోలో కాంక్రీట్ స్లాబ్స్ ను అమర్చి ఆర్టిఫిషియల్ అలల ద్వారా టెస్ట్ చేసి చూపించారు. ఆశ్చర్యకరంగా ఐలాండ్ మీద తగిలే అలల యొక్క ప్రభావం యాభై శాతానికి తగ్గిపోయింది. ఈ వార్త అందిన వెంటనే నిర్మాణ బృందం మరోసారి ఉత్సాహం అందుకుంది. ఛాలెంజ్ నెంబర్ త్రీ. ఇప్పుడు బుర్జ్ అల్ అరబ్ యొక్క ఫౌండేషన్ ను నిర్మించడం మొదలుపెట్టారు. ఫౌండేషన్ వేయడానికి మొదటగా ఐలాండ్ లో ఒక ముప్పై మీటర్ల గుంటను తవ్వి ఒక కోఫర్ డ్యామ్ ను తయారు చేశారు. ఇంజనీర్లు బుర్జ్ అల్ అరబ్ యొక్క ఫౌండేషన్ ను సాలిడ్ స్టీల్ పైల్స్ మీద వేయాలని అనుకున్నారు. ఈ స్టీల్ పైల్స్ భూమి గట్టి భాగంలో అమర్చుతారు. దానివల్ల ఈ ఫౌండేషన్ గట్టిపడుతుంది మరియు ఈ స్టీల్ పైల్స్ కదిలే ప్రసక్తి ఉండదు. కానీ నూట ఎనభై మీటర్లు డ్రిల్ చేసిన తర్వాత కూడా సముద్రంలో ఇంజనీర్స్ లకు భూమి లోపలి భాగంలో గట్టి భాగం లభించలేదు. అంటే ఏ చోటైతే ఫౌండేషన్ వేస్తున్నారో ఆ చోట ఈ ఇసుక తప్ప గట్టి భాగం లేదు. మరియు ఇంత పెద్ద భవనం యొక్క ఫౌండేషన్ ను ఇసుకలో అమర్చడం ఖచ్చితముగా ప్రమాదానికి దారితీసినట్టే. జియోగ్రఫీ ప్రకారం దుబాయ్ ఫాల్ట్ లైన్కు దగ్గరలో ఉంది. దీనివల్ల చిన్న ఎర్త్ క్వేక్ వల్ల కూడా లక్షల టన్నుల బరువు ఉన్న భవనం కూడా సెకండ్లలో కూలిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఎర్త్ క్వేక్ వల్ల భూమి కదులుతుందో అప్పుడు ఇసుక కాంపాక్ట్ అయిపోతుంది. దీనివల్ల ఫౌండేషన్ కదిలి పూర్తి భవనం పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ సమస్య నుండి పరిష్కారంగా ప్రాజెక్ట్ మేనేజర్ సైమన్ క్రిస్ప్ ఒక ఐడియా ఇచ్చారు. ఇసుక లోపల స్టీల్ పైల్ ను దింపుతూ పోతుంటే అది కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆగిపోతుంది. ఎందుకంటే అది ఆల్రెడీ కంపాక్ట్ అయిన ఇసుకలో దిగిపోయింది కాబట్టి. అంటే ఈ ఫౌండేషన్ ను ఇసుకలో చాలా లోతుకు అమర్చితే ఆ ఫౌండేషన్ ఆల్రెడీ కాంప్రెస్ అయిన ఇసుకలో బిగుసుకుపోతుంది. అంటే ఎర్త్ క్వేక్ వల్ల ఆల్రెడీ కాంప్రెస్ అయిన ఇసుకపై ఎటువంటి ప్రభావం ఉండదు. ఈ ప్రక్రియను స్కిన్ ఫ్రిక్షన్ ఎఫెక్ట్ అని అంటారు. చాలా లోతుకు డ్రిల్లింగ్ చేసిన తర్వాత ఇంజనీర్లకు సముద్రంలో కాంప్రెస్ శాండ్ దొరికింది. ఈ ఐడియా పనిచేసినందువలన రెండు వందల యాభై పెద్ద పెద్ద స్టీల్ పైల్స్ లను ఆ గట్టి ఇసుకలో అమర్చారు. అంటే ఇప్పుడు పూర్తి బుర్జ్ అల్ అరబ్ యొక్క బరువు ఈ ఇసుకలో కూరుకుపోయిన స్టీల్ పైల్స్ మీద ఉంచాల్సి ఉంటుంది. స్టీల్ పైల్స్ అమర్చిన తర్వాత కాంక్రీట్ ద్వారా ఒక సాలిడ్ ఫౌండేషన్ ను తయారు చేసుకున్నారు. ఫ్రెండ్స్, బుర్జ్ అల్ అరబ్ యొక్క కన్స్ట్రక్షన్ ఇప్పుడు దాదాపు ముగింపు దశలో చేరుకున్నప్పుడే Dubai king Sheikh Mohammed bin Rashid Al Maktoum ఒక వింత కోరికను కన్స్ట్రక్షన్ టీం ముందు పెట్టారు. ఆయన ఈ బిల్డింగ్ లో గాలిలో తేలే ఒక రెస్టారెంట్ ని నిర్మించాలని అన్నారు. ఈ కోరిక వల్ల కన్స్ట్రక్షన్ టీముకు తలపై ఆకాశం పడిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే అంత బరువు గల నిర్మాణాన్ని గాలిలో తేలేట్టు నిర్మించాలంటే దానికి ముందుగానే ప్లానింగ్ మరియు ఫౌండేషన్ ఖచ్చితంగా అవసరం. కానీ ఇప్పుడు వేసిన ఫౌండేషన్ ఆ నిర్మాణానికి పనికిరాదు. దుబాయ్ కింగ్ ఆ ఆదేశం ఇచ్చైతే వెళ్లిపోయారు. కానీ ఇప్పుడు ఇంజనీరింగ్ టీమ్ దుబాయ్ కింగ్ ను తిరస్కరించలేరు. అలా అని వారి దగ్గర ఎటువంటి సొల్యూషన్ లేదు. ఈ సమస్య నుండి ఇంజనీరింగ్ టీం ఎలా బయటపడిందో మీరు ఈ వీడియో యొక్క రెండో భాగంలో తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు నాలెడ్జ్ఫుల్ వీడియోస్ కోసం తెలుగు నాలెడ్జ్ విజ్డమ్ ను సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ మరియు నాలెడ్జ్ఫుల్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. Take care. Bye.